హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అక్టోబర్ 3 తేదీ గురువారం మదనపల్లిలో ఉదయం కూరగాయల మార్కెట్ ఆకుకూరలు మార్కెట్లోని విశేషాలు తెలుసుకుందాం. మదనపల్లె చుట్టుపక్కల రైతులు ఉదయం 4 గంటల నుంచి రకరకాల కూరగాయలు మార్కెట్లో తెచ్చి అమ్ముతుంటారు. తర్వాత కేవీఆర్ రమణ ఆకుకూరల మార్కెట్లో కూడా కొత్తిమీర, పుదీనా హోల్సేల్ ధరలకే ఇస్తున్నారు. మదనపల్లి మార్కెట్లో ఈరోజు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ముందుగా ఆకుకూరలు మార్కెట్ ధరలు చూద్దాం. కేవీఆర్ రమణ ఆకుకూరల మార్కెట్లో తాజా ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా హోల్సేల్ ధరలకే అమ్ముతున్నారు. ఆకుకూరల విషయానికొస్తే సీడ్ కొత్తిమీర చిల్లరగా ఒక కట్ట 10 రూపాయలు, 10 కట్టలు 60 రూపాయలు. నాటి కొత్తిమీర ఒక కట్ట 10 నుంచి 15 రూపాయలు, 10 కట్టలు 80 రూపాయలు. పుదీనా ఒక కట్ట 8 నుంచి 10 రూపాయలు, 10 కట్టలు 50 నుంచి 70 రూపాయలు. కరివేపాకు ఒక కేజీ 40 రూపాయలు, మెంత్యాకు ఒక కట్ట 10 రూపాయలు, 10 కట్టలు 80 రూపాయలు. తోటాకు ఒక కట్ట 10 రూపాయలు, 10 కట్టలు 80 రూపాయలు. పాలాకు ఒక కట్ట 10 రూపాయలు, 10 కట్టలు 80 రూపాయలు. పప్పాకు, పాలాకు రకరకాల ఆకుకూరలు కూడా ఒక కట్ట 8 నుంచి 10 రూపాయలు, 10 కట్టలు 80 రూపాయలకే ఇస్తున్నారు. హోల్సేల్గా అయితే వ్యాపారస్తులకు 8 రూపాయలకే అమ్ముతున్నారు. మదనపల్లి కూరగాయల మార్కెట్ రోజు ఉదయం 9 గంటల వరకు మాత్రమే ఉంటుంది. మదనపల్లి కూరగాయల మార్కెట్లో మళ్లీ స్వల్పంగా పెరిగిన కూరగాయల ధరలు. ఈరోజు ఉదయం నుంచి మార్కెట్లో చిల్లరగా ఒక కేజీ ధరలు, హోల్సేల్గా 10 కేజీల ధరలు ఎలా ఉన్నాయి చూద్దాం. పచ్చిమిరపకాయలు ఒక కేజీ 30 రూపాయలు, 10 కేజీలు అయితే 250 రూపాయలు. ఒక కేజీ బెండకాయ 15 రూపాయలు, 10 కేజీలు 100 రూపాయలు. ముల్లంగి 20 రూపాయలు, 10 కేజీలు 160 రూపాయలు. మంచి క్వాలిటీ క్యారెట్ 40 రూపాయలు, 10 కేజీలు 350 రూపాయలు. చింతామణి మిరపకాయలు 40 రూపాయలు, 10 కేజీలు 350 రూపాయలు. కాకరకాయ 20 రూపాయలు, 10 కేజీలు 160 రూపాయలు. తెల్ల కాకరకాయలు 30 రూపాయలు, 10 కేజీలు 240 రూపాయలు. అంకుర్ వంకాయలు 20 రూపాయలు, 10 కేజీలు 150 రూపాయలు. ఎర్రగడ్డలు 50 నుంచి 60 రూపాయలు. టమాటాలు 30 నుంచి 90 రూపాయలు. సిద్ధార్థ వంకాయలు 40 రూపాయలు, 10 కేజీలు 350 రూపాయలు. బీట్రూట్ 30 రూపాయలు, 10 కేజీలు 260 రూపాయలు.
లలిత వంకాయలు 10 రూపాయలు. 10 కేజీలు 80 రూపాయలు. బీన్స్ 20 రూపాయలు. 10 కేజీలు 150 రూపాయలు. అలసంద 50 రూపాయలు. 10 కేజీలు 400 రూపాయలు. బీరకాయలు 20 రూపాయలు. 10 కేజీలు 160 రూపాయలు. బంగాళదుంప 50 రూపాయలు. 10 కేజీలు 460 రూపాయలు. మొట్టికాయలు 20 రూపాయలు. 10 కేజీలు 150 రూపాయలు. అనపకాయ 50 రూపాయలు. 10 కేజీలు 400 రూపాయలు. దొండకాయ 30 రూపాయలు. 10 కేజీలు 260 రూపాయలు. మునక్కాయలు 40 రూపాయలు. 10 కేజీలు 360 రూపాయలు. వైట్ బీన్స్ 20 రూపాయలు. 10 కేజీలు 150 రూపాయలు. కుకుంబర్ కీరకాయ 40 రూపాయలు. 10 కేజీలు 340 రూపాయలు. సొరకాయలు 40 రూపాయలు. 10 కేజీలు 300 రూపాయలు. క్యాప్సికం 50 రూపాయలు. 10 కేజీలు 450 రూపాయలు. ఇవ్వండి ఈరోజు కూరగాయల మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. ఇవి ఇప్పటివరకు నమోదైన ధరలు. ఈరోజు ఉదయం 4 గంటల నుంచి 8 గంటల వరకు మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. NBKR subscribers అందరికీ ధన్యవాదాలు.